ఈ రోజు మన ఎన్కౌంటర్ న్యూస్ నేను మీ విజయభాస్కర్ పాలమూరి వినోద్ కుమార్ అన్న అనంతపురం జిల్లా అమ్మవారిపేట సింగనమల బుక్కరాయ సుందరం మండలం నుండి వచ్చినానన్నా నేను హలో అన్నా పేరు పాలమూరి వినోద్ కుమార్ అన్న వినోద్ వినోద్ లోకల్ బా అంటే నేను ఇప్పుడు వంద ప్రోగ్రాం అన్నా నీకు నీ కోసం రావడం అన్నాకల్పు నుండి ఈ బస్సు యాత్ర ఇప్పుడు అంటే ఆత్మీయ సమ్మేళన మాటలు ఉన్నాయి కదా ఇప్పటి వరకు నూరు ప్రోగ్రాముల్లో ప్రతి ప్రోగ్రామ్ కి నన్ను దేవుడు ఎక్కడున్నాడో తెలియదు కానీ పూజారి అడ్డు నన్ను కా పోలీసుల్లో అడ్డ పడినారన్నా నువ్ ఎక్కడున్నావో నాకు తెలియదు నా నీ కండ్లల్లో నేను చూస్తున్నా నన్ను చూసుకుంటున్నానన్నా ఎందుకంటే రెండు వేల ఐదులో లో నాకు చూపు పోయిందన్నా రెండు వేల నాలుగులో నాన్నగారిని నా కళ్ళారా చూశానన్నా నాన్నగారిని నా కళ్ళారా చూసా అనంతపురకు వచ్చినప్పుడు నా కల్లారా చూసిన పిల్లప్పుడు పిల్లోని మా నాన్న తీసుకొని పోయినాడు నా కళ్ళారా చూసిన ఇప్పుడు మిమ్మల్ని కూడా ఒక్కసారి చెయ్యి తడమల్ ఆశతోనే ఇక్కడికి వచ్చిన నా కోరిక మన్నించి ఎట్లా తిరిగి అలాగే మా సింగనమాల నియోజకవర్గానికి ఒక వ్యక్తి క్యాండిడేట్ ని కేటాయించినారు మీరు అది మాట్లాడాలో వద్దో తెలియదు నాకు ఎందుకంటే నేను చదివినది టీటీసీనే ఎందుకంటే అతను వేరే మాట్లాడుతున్నారనుకుంటారు మా సింగనమల నియోజకవర్గానికి ఒక టిప్పర్ డ్రైవర్కి ఇచ్చాడని ప్రతిపక్ష నాయకుడే చెప్పినాడు అంటే అంటే సగానికి సగం ఆల్రెడీ గెలిచేసినాము సింగనమల నియోజకవర్గాన్ని అని మేము జగన్మోహన్ రెడ్డి గారికి ఇప్పుడే స్వాగతంగా చెప్తున్నాము ఎందుకంటే వీరాంజనేయులు అనే వ్యక్తి టిప్పర్ డ్రైవర్ ఒక్కటే కాకపోతే టిప్పర్ వచ్చి గుద్దితే సైకిల్ ఉంటుందా నాకు కనిపి నాకు కనిపియదు నీకు కనిపిస్తుంది కదా బాబు నీకు కనిపిస్తుంది కదా నువ్వు చూడు సింగనమల నియోజకవర్గంలో జూన్ నాలుగో తారీఖు జెండా ఎగరేసి జగన్ అన్నకు గిఫ్ట్ గా నేను అమ్మవారి పేట పాలమూరి వినోద్ కుమార్ నేనే అన్నకు స్వాగతం మలుగుతాను ఓకే థ్యాంక్స్ అన్నా వినోద్